పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మా యొక్క పేరు అనేది కనిపించటం లేదు, అసలు పేరు అనేది లేదు, ఏం చేయాలనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అలాంటి రైతులకు చాలా చక్కటి సమాధానం అండి, చాలా చక్కటి వీడియో. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను రెండు విధాలుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీ యొక్క పేర్లను అనేది చెక్ చేసుకోవచ్చును. అది ఎలాగనేది ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. డబ్బుల కోసం ఎదురు చూడడం కాదు, ఫస్ట్ ఈ పథకానికి సంబంధించి మనం అర్హుల జాబితాలోని అర్హత పొంది ఉన్నామా లేదా ముందు మనం చెక్ చేసుకోవాలి. అది ఎలాగో చెక్ చేసుకుందాం చూడండి. ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని లాస్ట్ వరకు చూడండి, చూసి కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, దీని కొరకై మనం వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేసినా ఓకే, లేదు pmkisan.gov.in అని టైప్ చేసి సెర్చ్ చేసినా ఓకే, మనకి విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే బెనిఫిషరీ లిస్ట్ అనేసి మనకు కనిపించింది కదా, క్లిక్ చేయండి. స్టేట్ అడుగుతుంది, స్టేట్ ఇవ్వండి. డిస్టిక్ అడుగుతుంది, సబ్ డిస్టిక్, మండలము, విలేజ్, సిటీ అయితే సిటీ, పంచాయతీ అయితే పంచాయతీ. సో ఫ్రెండ్స్, అది విలేజ్ అయితే విలేజ్. చాలా చక్కగా మీరనేది ఈ బాక్సుల్లోని చాలా సింపుల్గా ప్రతి రైతు చాలా చక్కగా ఇక్కడ చూసుకొని చదువుకొని మీరైతే ఇక్కడ బాక్స్ని అయితే ఫిలప్ చేసి పక్కనే గెట్ రిపోర్ట్ అనేసి కనిపిస్తుంది చూడండి, బ్లూ కలర్లోని. ఈ బాక్సుల పక్కనే గెట్ రిపోర్ట్ అనేసి బ్లూ కలర్లో కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు తెలియకపోతే చాలామంది రైతులు తెలియని వారు ఉంటారు కదా, అలాంటి వారి కోసం యారో అనేది నేను చూపిస్తాను చూడండి, దానిపై మనమైతే క్లిక్ చేయాలి. సో ఫ్రెండ్స్, అక్కడ మనం గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయగానే ఎంత చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మన మొబైల్లోనే మనమైతే మన ఎలిజిబుల్ లిస్ట్ని అయితే చూస్తున్నాం. ఇందులోని మీ పేరైతే ఉన్నట్టయితే మీకైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకైతే డబ్బులు పడతాయి. సో ఫ్రెండ్స్, ఇందులో పేరు లేకపోతే మీకు అనేది అమౌంట్ రాదు. సో ఫ్రెండ్స్, రెండో పద్ధతి కూడా ఉంది. రెండో పద్ధతి కూడా చాలా సింపుల్గా మనమైతే చెక్ చేసుకోవచ్చును. కొంతమందికి ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న ఈ లిస్ట్లోను కొంతమందికి అయితే పేర్లు అనేది కనిపించవు. సో ఫ్రెండ్స్, అది వేరే లిస్ట్లోని కనిపిస్తాయి. ఆ వేరే లిస్ట్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనం ఎలిజిబుల్ లిస్ట్లోని పేరు అనేది ఉందా లేదనేది చాలా చక్కగా ఇక్కడ చూసుకున్న తర్వాత మనం డిసైడ్ అవ్వచ్చు పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ అవుతుందనేసి. సో ఫ్రెండ్స్, ఇంత చక్కటి ఇన్ఫర్మేషన్, చిన్న రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్ చేయండి. చాలామంది మనలాంటి రైతులకు వీడియో అనేది వెళ్తుంది. ఇంత చక్కటి వీడియో అనేది చాలామంది రైతులు చూస్తారు. అదేవిధంగా వారు కూడా వారి యొక్క పేరును అనేది చెక్ చేసుకుంటారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు ఇదే విధంగా మీ మొబైల్కి అయితే వీడియో నా ఛానల్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదండి, చాలా సింపుల్గా చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్ అనేది మన కళ్ళ ముందనే కనిపిస్తుంది. చక్కగా మీ యొక్క పేర్లు అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఇక్కడ మీ పేరు అనేది లేకపోతే రెండో పద్ధతిలోని మీకైతే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, రెండో పద్ధతి అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి వారి యొక్క పూర్తి వివరాలు అనేది తెలుసుకోవాలని అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ తోటి తెలుసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఆధార్ కార్డ్ నెంబర్ తోటి చాలా సింపుల్గా రైతులు అయితే తెలుసుకోవచ్చును. అది ఏ విధంగా అనేది నెక్స్ట్ స్టెప్లో చూపిస్తా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు చాలా జాగ్రత్తగా ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది చూడాలి. మర్చిపోకుండా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనకి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి డేట్స్ కూడా మనకి కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి మొదటి వారంలోని పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ కావడానికి సిద్ధంగా ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరు కూడాను ముందుగానే మీరు అనేది ఇలాంటివి చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక రెండో మెథడ్ మనం చూసుకున్నట్టయితే సేమ్ వెబ్సైటు pmkisan.gov.in type చేయగానే మనకి ఆధార్ బేస్ ఈకేవైసీ అనేసి ఇక్కడ మనకి చూపిస్తుంది. ఆధార్ నెంబర్ తోటి మీరైతే ఈకేవైసీని ఒకసారి చెక్ చేసుకోండి అనేసి అంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చూపిస్తుంది ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అనేసి అంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి రైతుల యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా ఇక్కడ మీరు అనేది ఎంటర్ చేయాలి. సో ఫ్రెండ్స్, నా యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయడం జరుగుతుంది. నిజానికి స్టార్టింగ్లో మనం చూసిన లిస్ట్లో అయితే నా పేరు అనేది లేదు. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే ఏమని చూపిస్తుందో ఒక్కసారి మీరైతే చూడండి. చూశారు కదా ఫ్రెండ్స్, eKYC is already done అంటే మీరనేది ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకున్నారు, అమౌంట్ అనేది పడడం జరుగుతుంది అనేసి చాలా చక్కగా నాకైతే చూపించడం జరిగింది. ఈ విధంగా మీరనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా సింపుల్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా మీరైతే తీసుకోండి. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మా యొక్క పేరు అనేది కనిపించటం లేదు, అసలు పేరు అనేది లేదు, ఏం చేయాలనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అలాంటి రైతులకు చాలా చక్కటి సమాధానం అండి, చాలా చక్కటి వీడియో. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను రెండు విధాలుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీ యొక్క పేర్లను అనేది చెక్ చేసుకోవచ్చును. అది ఎలాగనేది ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది.
డబ్బుల కోసం ఎదురు చూడడం కాదు, ఫస్ట్ ఈ పథకానికి సంబంధించి మనం అర్హుల జాబితాలోని అర్హత పొంది ఉన్నామా లేదా ముందు మనం చెక్ చేసుకోవాలి. అది ఎలాగో చెక్ చేసుకుందాం చూడండి. ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని లాస్ట్ వరకు చూడండి, చూసి కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, దీని కొరకై మనం వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేసినా ఓకే, లేదు pmkisan.gov.in అని టైప్ చేసి సెర్చ్ చేసినా ఓకే, మనకి విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే బెనిఫిషరీ లిస్ట్ అనేసి మనకు కనిపించింది కదా, క్లిక్ చేయండి. స్టేట్ అడుగుతుంది, స్టేట్ ఇవ్వండి. డిస్టిక్ అడుగుతుంది, సబ్ డిస్టిక్, మండలము, విలేజ్, సిటీ అయితే సిటీ, పంచాయతీ అయితే పంచాయతీ. సో ఫ్రెండ్స్, అది విలేజ్ అయితే విలేజ్. చాలా చక్కగా మీరనేది ఈ బాక్సుల్లోని చాలా సింపుల్గా ప్రతి రైతు చాలా చక్కగా ఇక్కడ చూసుకొని చదువుకొని మీరైతే ఇక్కడ బాక్స్ని అయితే ఫిలప్ చేసి పక్కనే గెట్ రిపోర్ట్ అనేసి కనిపిస్తుంది చూడండి, బ్లూ కలర్లోని. ఈ బాక్సుల పక్కనే గెట్ రిపోర్ట్ అనేసి బ్లూ కలర్లో కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు తెలియకపోతే చాలామంది రైతులు తెలియని వారు ఉంటారు కదా, అలాంటి వారి కోసం యారో అనేది నేను చూపిస్తాను చూడండి, దానిపై మనమైతే క్లిక్ చేయాలి. సో ఫ్రెండ్స్, అక్కడ మనం గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయగానే ఎంత చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మన మొబైల్లోనే మనమైతే మన ఎలిజిబుల్ లిస్ట్ని అయితే చూస్తున్నాం. ఇందులోని మీ పేరైతే ఉన్నట్టయితే మీకైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకైతే డబ్బులు పడతాయి. సో ఫ్రెండ్స్, ఇందులో పేరు లేకపోతే మీకు అనేది అమౌంట్ రాదు. సో ఫ్రెండ్స్, రెండో పద్ధతి కూడా ఉంది. రెండో పద్ధతి కూడా చాలా సింపుల్గా మనమైతే చెక్ చేసుకోవచ్చును. కొంతమందికి ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న ఈ లిస్ట్లోను కొంతమందికి అయితే పేర్లు అనేది కనిపించవు. సో ఫ్రెండ్స్, అది వేరే లిస్ట్లోని కనిపిస్తాయి. ఆ వేరే లిస్ట్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనం ఎలిజిబుల్ లిస్ట్లోని పేరు అనేది ఉందా లేదనేది చాలా చక్కగా ఇక్కడ చూసుకున్న తర్వాత మనం డిసైడ్ అవ్వచ్చు పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ అవుతుందనేసి. సో ఫ్రెండ్స్, ఇంత చక్కటి ఇన్ఫర్మేషన్, చిన్న రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్ చేయండి. చాలామంది మనలాంటి రైతులకు వీడియో అనేది వెళ్తుంది. ఇంత చక్కటి వీడియో అనేది చాలామంది రైతులు చూస్తారు. అదేవిధంగా వారు కూడా వారి యొక్క పేరును అనేది చెక్ చేసుకుంటారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు ఇదే విధంగా మీ మొబైల్కి అయితే వీడియో నా ఛానల్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదండి, చాలా సింపుల్గా చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్ అనేది మన కళ్ళ ముందనే కనిపిస్తుంది. చక్కగా మీ యొక్క పేర్లు అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఇక్కడ మీ పేరు అనేది లేకపోతే రెండో పద్ధతిలోని మీకైతే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, రెండో పద్ధతి అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి వారి యొక్క పూర్తి వివరాలు అనేది తెలుసుకోవాలని అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ తోటి తెలుసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఆధార్ కార్డ్ నెంబర్ తోటి చాలా సింపుల్గా రైతులు అయితే తెలుసుకోవచ్చును. అది ఏ విధంగా అనేది నెక్స్ట్ స్టెప్లో చూపిస్తా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు చాలా జాగ్రత్తగా ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది చూడాలి. మర్చిపోకుండా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనకి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి డేట్స్ కూడా మనకి కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి మొదటి వారంలోని పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ కావడానికి సిద్ధంగా ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరు కూడాను ముందుగానే మీరు అనేది ఇలాంటివి చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక రెండో మెథడ్ మనం చూసుకున్నట్టయితే సేమ్ వెబ్సైట్ pmkisan.gov.in type చేయగానే మనకి ఆధార్ బేస్ ఈకేవైసీ అనేసి ఇక్కడ మనకి చూపిస్తుంది. ఆధార్ నెంబర్ తోటి మీరైతే ఈకేవైసీని ఒకసారి చెక్ చేసుకోండి అనేసి అంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చూపిస్తుంది ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అనేసి అంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి రైతుల యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా ఇక్కడ మీరు అనేది ఎంటర్ చేయాలి. సో ఫ్రెండ్స్, నా యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయడం జరుగుతుంది. నిజానికి స్టార్టింగ్లో మనం చూసిన లిస్ట్లో అయితే నా పేరు అనేది లేదు. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే ఏమని చూపిస్తుందో ఒక్కసారి మీరైతే చూడండి. చూశారు కదా ఫ్రెండ్స్, eKYC is already done. అంటే మీరనేది ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకున్నారు, అమౌంట్ అనేది పడడం జరుగుతుంది అనేసి చాలా చక్కగా నాకైతే చూపించడం జరిగింది. ఈ విధంగా మీరనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా సింపుల్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా మీరైతే తీసుకోండి.